హాయ్ అండి, ఈరోజు మనం చూస్తున్నటువంటిది ఇరవై ఎకరాల అరవై సెంట్ల ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ అయితే సేల్కి రావడం జరిగింది. దీంట్లో కొంత భాగం వచ్చేసరికి మామిడి తోట అండి, మరి కొంత భాగం వచ్చేసరికి పామాయిల్ మొక్కలు రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ అయితే వేసారండి. ఇది మొత్తం ఇరవై ఎకరాల అరవై సెంట్లు. అందులో ఇది ఒక బిల్డింగ్ అండి. దీంట్లో ఒక బిల్డింగ్ ఉంది, టూ బిహెచ్కే బిల్డింగ్ అండి అది. దీంట్లో వచ్చేసరికి మొత్తం ఆరు బోర్లు అయితే ఉన్నాయి. ఆరు కూడాను రెండు అంగుళాల బోర్లు అండి. ఆ బోర్ల నుంచి వాటర్ మొత్తం ఈ చిన్నపాటి చెరువు తవ్వారండి వీళ్ళు. ఈ చెరువులోకి స్టోర్ చేస్తారు ఆ వాటర్ మొత్తాన్ని. అక్కడ నుంచి ఒక పెద్ద మోటార్ ద్వారాగా ఆ మొక్కలకి డ్రిప్ సిస్టమ్ ద్వారాగా వాటర్ అయితే అందిస్తున్నారండి. అదే వాటర్ స్టోర్ చేయడం కోసం అని చెప్పేసి ఒక చిన్న చెరువు అయితే తవ్వడం జరిగింది. మామిడి తోట వచ్చేసరికి సుమారుగా ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల మధ్య వయసు ఉండవచ్చండి. పామాయిల్ అయితే రీసెంట్గా వేశారు. మధ్యలో అటు ఇటు తిరగడం కోసం అని చెప్పేసి దారులు కూడా పోసారండి. రాత్రి వర్షం పడింది, అందుకే ఈ మళ్ళలో వాటర్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇట్లా రోడ్లు అయితే ఉంటాయండి. చేను మొత్తానికి మనం కార్లోనే తిరిగి రావచ్చు. చేను మొత్తం ఎటు ఎటు వెళ్ళినా కూడా మనకు రోడ్డు అయితే ఉంటుంది. చేలో రోడ్లు అయితే పోయి పోసారు వీళ్ళు. ఇప్పుడు ఈ కనిపిస్తున్నట్టు కొబ్బరి తోట అండి. ఇది ఒక మూడు ఎకరాలు సుమారుగా ఉంటుంది. ఇది ఈ బిట్లోదే. ఈ కొబ్బరి తో బిట్టు కూడా దీంట్లోదే అనమాట. ఇది ఒక మూడు ఎకరాలు సుమారుగా ఉంటుంది.
ఇటు కాదు, అది అటు వచ్చింది.
తర్వాత ఈ పామాయిల్ రీసెంట్గా వేసినటువంటి ఈ పామాయిల్ కూడా ఈ బిట్లోదేనండి. మరి ఈ మామిడి తోట కాకుండా ఈ షెడ్ కాడ నుంచి పక్కన ల్యాండ్ అయితే ఉంటుంది. ఆ ల్యాండ్ కూడా మనం ఈ బిట్లోదేనండి. ఇది గేదెల కోసం వేసినటువంటి షెడ్ అండి. అంతకుముందు గేదెలు ఉండేటివి దీంట్లో.
లోపల ఎంత ఉందో చూడలేవా?
ఈ బిట్టు మొత్తం అనమాట. మొత్తం ఇరవై ఎకరాల అరవై సెంట్లు. చుట్టూ రోడ్లు ఉన్నాయండి. లోపలికి వెళ్ళడానికి కూడా రోడ్లు ఉన్నాయి. ఇందాక చూసిన బిల్డింగ్ కాకుండా మరో రెండు బిల్డింగ్లు అయితే దీంట్లో ఉన్నాయి. అవి కూడా నేను మీకు చూపిస్తాను. చేను మొత్తాన్ని చుట్టూ కూడా ఫెన్సింగ్ అయితే ఉంది. చేను మొత్తానికి పైప్ లైన్ ద్వారా వాటర్ అయితే అందిస్తున్నారు. మొత్తం పైప్ లైన్ డ్రిప్ సిస్టమ్ ఉందండి. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి అదొక గేటు. ఇవి ఇక్కడ ఉన్నటువంటి ఒక రెండు బిల్డింగ్స్ ఉన్నాయండి, చిన్న చిన్న. ఇవి ఒక రెండు బిల్డింగ్స్ అనమాట. మొత్తం ఈ విధంగా ఒక మూడు నాలుగు బిల్డింగ్స్ అయితే ఉన్నాయి మొత్తం. నెక్స్ట్ వచ్చేసరికి మామిడి తోట కొంత, పామాయిల్ కొంత ఉంటుంది. తిరువూరు నేషనల్ హైవే ఉంది కదా, తిరువూరు నుంచి విజయవాడ నేషనల్ హైవే.
మూడే రెండే బిల్డింగ్.
ఆ నేషనల్ హైవే నుంచి లోపలికి రెండు కిలోమీటర్లు అండి. తార్ రోడ్కి సెకండ్ బిట్ అనమాట. ప్యూర్ రెడ్ సాయిల్, సాయిల్ వచ్చేసరికి ప్యూర్ రెడ్ అండి. మంచి రెడ్ సాయిల్ అనమాట. ఏ పంటకైనా అనుకూలంగా ఉంటుంది.
ఈ బిల్డింగ్ మొత్తం ఒకే విధంగా ఉంది. మూడు బిల్డింగ్లు.
వీళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసరికి ట్వంటీ త్రీ ల్యాక్స్ అయితే చెప్తా ఉన్నారండి. నగేష్ అనమాట, మాట్లాడుకోవచ్చు. ఇరవై మూడు లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఆ పెద్ద బిల్డింగ్ నుంచి ఇవతలేనండి.
పదహారు.
ఆ పెద్ద బిల్డింగ్ దీనికి సంబంధం లేదు. ఆ పెద్ద బిల్డింగ్ నుంచి అవతలే మనకు బిట్ అనమాట. ఈ పెద్ద బిల్డింగ్ వేరే వాళ్ళదండి. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించండి. KMR real estate అండి. మా నెంబర్ వచ్చేసరికి six three double zero three seven double zero eight four అండి. Thank you.